హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? కోడిగుడ్డు అలాగే బెండకాయ పులుసు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. కోడిగుడ్డు బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా నేర్చేసుకుందాము. ఇక్కడ నేనైతే బెండకాయలు అయితే బాగా ఒకసారి వాష్ చేసేసాక ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక ఆనియన్ తీసుకొని ఇలా బారు ముక్కలుగా కట్ చేసుకొని బెండకాయల్లో మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా ఒక బాండి తీసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టేసుకున్న బెండకాయ ముక్కలు అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. బెండకాయ ముక్కలు అనేవి సన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. అప్పుడే పులుసు అయితే మనకు బెండకాయ ముక్కలు అయితే చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని నిలువుగా కట్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. అలాగే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక రెండు టమాటాలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి అంతా కూడా లైట్గా స్మాష్గా చేసేసుకోండి. రెండు టమాటాలు కూడా ఆ టమాటాలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేయొద్దు. ముందుగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవద్దు అనమాట. జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక స్టవ్ మీద పెట్టేసుకొని జస్ట్ ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసి బాగా కుక్ చేసేసుకోండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటా ఉండండి. ఎగ్స్ అయితే ఇలా బాయిల్ చేసి పెట్టేసుకోండి ముందుగానే. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఎగ్లు పగలకుండా బాగా చక్కగా రావాలి అనుకుంటే కొద్దిగా సాల్ట్ లేకపోతే కల్లుప్పు అయినా సరే యాడ్ చేసుకొని ఎగ్స్ బాయిల్ చేసుకున్నాక ఇలా లైట్గా కట్ చేసుకోండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, మనకు బెండకాయ ముక్కలు అనేది మంచిగా కుక్ అయిపోయాయి అన్నమాట. ఒకసారి అంతా కూడా లైట్గా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ పెట్టేస్తే బెండకాయ ముక్కలన్నీ కూడా మరీ స్మాష్గా అయిపోతాయండి. అందుకని చెప్పేసి ఎక్కువ అవసరం లేకుండా జస్ట్ లైట్గా కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలా అయిపోయాక మనం చింతపండు తీసుకొని బాగా స్మాష్గా చేసుకొని చింతపండు గుజ్జంతా కూడా ఇందులో యాడ్ చేసుకోండి. లైక్ బెండకాయ పులుసు అనేసరికి కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు కావాలనుకుంటే సాల్ట్ తగ్గినట్లయినా సరే టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా పులుసు అంతా కూడా యాడ్ చేసేసుకున్నాక ఇంకొద్దిగా వాటర్ అయితే జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. పులుసు అయితే మరీ థిక్గా కాకుండా అలా అని చెప్పి మరీ పల్చగా కాకుండా ఒక మీడియం సైజ్గా ఉంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఒక ఫోర్ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీకు ఎంత వాటర్ కావాలనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక బాగా మరగనివ్వండి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే మనకు పుల్లగాను పచ్చి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీర ఉంటే. కావాలనుకుంటే ఇందులో కొద్దిగా కరివేపాకు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలా కరివేపాకు వేసుకుంటే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. లైక్ మీకు ఇష్టమైనట్లయితే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మంచిగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి ఒక్కొక్కటిగా. ఎగ్స్ అన్నిటికీ కూడా అలా లైట్గా ఘాట్లు పెట్టేస్తే చాలా బాగుంటుందన్నమాట. కోడిగుడ్డు అనేది సప్పగా లేకుండా ఆ పులుసు అంతా కూడా గుడ్డు లోపలికి వెళ్ళి సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. ఇదంతా కూడా బాగా మరగనివ్వండి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ముందుగానే తాలింపు వేసుకుంటే అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక అంతా కూడా అప్పుడు లాస్ట్లో తాలింపు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దనమాట. ఇప్పుడు పక్కన ఒక బాండీలో లైట్గా ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. లైక్ ఇక్కడ ఆనియన్స్, అలాగే కావాలనుకుంటే ఎండుమిరపకాయలైనా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట, లేకపోతే స్కిప్ చేసేయండి. జీలకర్ర, సాసులు, అలాగే రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకున్నాక మనం పులుసు పెట్టేసుకున్నాం కదా, ఆ పులుసు అంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, చాలా ఈజీగా తక్కువ టైంలోనే మంచి రుచిగా కోడిగుడ్డు బెండకాయ పులుసు ప్రిపేర్ అయిపోయిందో చూసారు కదా. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇది వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. Thanks for watching. Please subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.